చాలా బ్యూటిఫుల్గా వచ్చింది లక్ష్మీదేవి కూడా పొటాస్ కాంబినేషన్లో.
ఓకే,
అండ్ ఈ వెయిట్ కూడా మీరు కన్సిడర్ చేస్తే జస్ట్ 27 గ్రామ్స్ మాత్రమే.
సో సింపుల్ వడ్డానం లాగా కూడా బాగుంటుందండి. 67 గ్రామ్స్లోనే ఒక మంచి హెవీ వెయిట్ లుక్ తోటి చాలా బాగుందండి. నాకైతే పర్సనల్గా బాగా నచ్చింది. యూ షేప్ హారం, మంచి లైట్ వెయిట్ కాన్సెప్టే, బాగుంది డిజైన్ అయితే. సో నక్షినే కదండి ఇది.
Yes madam, deep next వస్తుంది.
so ఈ స్టోన్స్ బీడ్స్ అన్నిటికీ కూడా మనకి 65% రిటర్న్ వాల్యూ ఇస్తారు.
రీసేల్ వాల్యూ
41 గ్రామ్ లోపలే ఉంటుంది ఈ నగ కూడా. ఇది మిడ్ లెంత్ హారం ఆర్ కొంచెం లాంగ్ లెంత్ హారం లాగా కూడా వాడుకోవచ్చు మనం. ఇక్కడ కొంచెం ఎక్స్టెన్షన్ చేసుకుని ఇలా 45 గ్రామ్స్లో, అది కూడా లేయర్ హారం అండి. మామూలు సింగిల్ హారం అయితే మనకి ఇది ఇంకా వెయిట్ తగ్గిపోతుంది. 2 లేయర్ హారం వచ్చింది. సో జస్ట్ 45.5 గ్రామ్స్లో వచ్చేస్తుంది. సింపుల్ నెక్లెస్ అండి, మనకి గుండ్లతో వచ్చింది. 26 గ్రామ్స్ అలా పడుతుంది. ఇక్కడ అంతా గుండ్లు ఇచ్చేసి ఇక్కడ సాలిడ్ డిజైన్ లుక్ తీసుకొచ్చారు మీకు. మంచి ట్రెడిషనల్ నగ 52 గ్రామ్స్ అండి. ఒకసారి నేను పెట్టి చూపిస్తే మీకు లెంత్ ఎంత ఉంది ఏంటి అనేది అర్థమవుతుంది. కాసు హారము. సో దీనికి కూడా పెండెంట్ మనం డిటాచబుల్ పెట్టించుకోవచ్చు, ఇలా వస్తుంది. హాయ్ ఆల్, నమస్తే, welcome to my channel Bsmart Everyday. హైదరాబాద్లో తక్కువ అంటే లైట్ వెయిట్లో ఎక్కువ కలెక్షన్స్ ఎక్కడ దొరుకుతాయి అంటే ఫస్ట్ ఎవరైనా చెప్పే మాట Mukunda Jewellers. Mukunda Jewellers first ever factory outlet కూడా కదండి. ఈరోజు నేను కొత్తపేట బ్రాంచ్లో ఉన్నాను. సో ఈ బ్రాంచ్లో ఏంటంటే మీకు అన్ని టైప్స్ ఆఫ్ నగలు అయితే ఉన్నాయండి. ఈ వీడియోలో నేను వచ్చేసి మీకు ఇలా లైట్ వెయిట్ గోల్డ్ హారాలు అండ్ నెక్లెస్ సెట్స్ని చూపిస్తాను. So Mukunda Jewellers is known for light weight jewellery along with very lowest VA charges అండి. 2 to 12%లో వచ్చేస్తాయి. సో ఇక్కడ ఈ ఫ్లోర్లో ఏమున్నాయనేది కూడా నేను అప్రాక్సిమేట్గా ఒకసారి చూపిస్తాను. ఇటువైపున సెక్షన్ అంతా కూడా మనకి తాళీ చైన్స్ కావచ్చు, నల్ల పూసలు అండ్ ఇంకా మెన్స్ జ్యువెలరీ కానీ ఇలాంటి చిన్న చిన్న అన్ని కలెక్షన్స్తో పాటు సిల్వర్ ఆర్నమెంట్స్ ఉంటాయి, సిల్వర్ ఆర్టికల్స్ కూడా ఉంటాయండి. ఇటువైపున సెక్షన్లో మనకి ఇటువైపున వడ్డానాలు, లాంగ్ హారమ్స్, నెక్లెస్ కలెక్షన్ అంతా కూడా ఇటువైపున అవైలబుల్ ఉంటుంది. ఇటువైపున సెక్షన్లో మనకి diamond jewellery and 18 carats jewellery అన్నీ కూడా ఉంటాయండి. సో ఈ వీడియోలో అయితే మనం కంప్లీట్గా లైట్ వెయిట్ జ్యువెలరీ కలెక్షన్స్ చూద్దాము. చాలా తక్కువ వెయిట్లో తక్కువ విఏ ఛార్జెస్తో బోలెడు నగలు ఉంటాయి. సో ముకుంద జ్యువెలర్స్కి ఇది కొత్తపేట బ్రాంచ్ అండి. ఇదే కాకుండా కేపీహెచ్బీ, హన్మకొండ, ఖమ్మం, అలాగే హైదరాబాద్లో వచ్చేసి మనకి సుచిత్ర దగ్గర కొత్తది పెట్టారు. ఇంకోటి వచ్చేసి సోమాజీ కూడా ఉంది. చందానగర్లో నెక్స్ట్ మంత్ రాబోతుందండి. సో కేపీహెచ్బి మెయిన్ బ్రాంచ్ ఇంక మీ అందరికీ తెలుసు. సో కొత్తపేట బ్రాంచ్లో ఏమేమి ఉన్నాయో లైట్ వెయిట్లో కొన్ని కలెక్షన్స్ని ఈ వీడియోలో నేను మీతో షేర్ చేస్తాను. ముకుంద జ్యువెలర్స్లో చాలా రకాల ఆఫర్స్తో రన్ అవుతున్నాయి, స్కీమ్స్ కూడా ఉన్నాయి. సార్, స్కీమ్స్ గురించి చెప్తారా?
చెప్తా మేడం తప్పకుండా, ఎందుకంటే బయట మార్కెట్లో ఎక్కడా లేని స్కీమ్స్ మన దగ్గర ఉన్నాయి. సో ఏంటి అంటే మెయిన్ ఇందులో కస్టమర్స్కి బాగా యూజ్ అయిన స్కీమ్ ఏంటి అని అంటే మనకి ఈ ఓల్డ్ గోల్డ్ ప్లాన్ అనేది చాలా బెటర్.
సో ఇది ఏంటి అని అంటే కస్టమర్స్ అనేవాళ్ళు సపోజ్కి వాళ్ళ ఇంట్లో యూజ్ చేయని గోల్డ్ అనేది ఉంటుంది. సో ఆ జ్యువెలరీ అనేది మాకు ఇక్కడ తీసుకొచ్చి డిపాజిట్ చేశారనుకోండి, ఆ జ్యువెలరీ మేము యూజ్ చేసుకుంటాము. కస్టమర్ 22 క్యారెట్ గోల్డ్ ఎంతైతే సపోజ్కి మాకు ఇచ్చారో, సో ఆల్మోస్ట్ ఈరోజు ఒక 100 గ్రామ్స్ 22 క్యారెట్ గోల్డ్ మాకు ఇచ్చారు. సో ఆ కస్టమర్కి అనేది ఆఫ్టర్ 6 మంత్స్ తర్వాత కస్టమర్కి మేము 22 క్యారెట్ గోల్డ్ జ్యువెలరీ ఏదైతే మాకు ఇచ్చారో అంత వెయిట్ నేను ఇచ్చేస్తాను. సో దానికి వేస్టేజ్ ఏదైతే పడుతుందో అది మొత్తం zero,
No wastage, nothing.
No wastage. Customer ఏంటంటే పాత బంగారం ఇచ్చి కొత్త బంగారం అనేది అలా తీసుకుని వెళ్ళొచ్చు అండ్
ఓకే, ఒక జస్ట్ 6 మంత్స్ ఆగితే మనకి వేస్టేజ్ మేకింగ్ ఏం లేకుండా నగలు తీసుకోవచ్చు.
హ్యాపీగా తీసుకోవచ్చు.
ఓకే, అది కాకుండా ఇంకేం ఆఫర్స్ ఉన్నాయి సార్?
అండ్ అది ఏంటంటే దీంట్లో కూడా సపోజ్కి ఇప్పుడు ఆర్నమెంట్స్కి వేస్టేజ్ ఏదైతే పడుతుందో స్టోన్ కాస్ట్ కూడా పడుతుంది కదా, ఆ స్టోన్ కాస్ట్కి కూడా మీకు 65% ఫ్యూచర్ ఎక్స్చేంజ్లో, అంటే ఇప్పుడు కస్టమర్కి ఏమవుతుంది, స్టోన్స్ తీసుకున్న ప్రోడక్ట్ తీసుకుంటే మాకు ఫ్యూచర్లో లాస్ అవుతాము అని చాలామంది ఏమనుకుంటారు, మాకు లాస్ కదా స్టోన్స్ తీసుకుంటే అని చాలామంది ఫీల్ అవుతారు.
అవును,
బట్ ముకుంద జ్యువెలర్స్లో మీరు ఎనీ ఆర్నమెంట్ పర్చేస్ చేసుకోవచ్చు, బట్ స్టోన్స్కి ఫ్యూచర్లో మీరు ఎప్పుడు ఎక్స్చేంజ్ చేసుకున్నా 65% అనేది రీసేల్ వాల్యూ అనేది మన కంపెనీ అనేది మీకు ఇవ్వస్తుంది.
ఇస్తుంది. అంటే ఈ బీడ్స్కి కానీ స్టోన్స్కి కానీ ఇక్కడ ఉండే ఏదైనా ఐటమ్కా.
ఎనీ స్టోన్స్కి మీకు 65% రీసేల్ వాల్యూ వస్తుంది మేడం.
సో ఒక 5-6 ఏళ్ళ తర్వాత మనం ఆ నగని మార్చుకున్నామంటే మనం బిల్ తీసుకొస్తే ఈరోజు ఈ నగ కొన్నాము, ఇందులో ఈ స్టోన్స్ గోల్డ్ కాకుండా అడిషనల్గా ఒక 15,000 కట్టామనుకోండి ఫర్ ఎగ్జాంపుల్, అందులో సగం 7,500 మనకి 65%.
6 సగం కూడా కాదు, 65% ఇస్తున్నాం మనం.
<laughs> సూపర్ అండి.
సో 10,000 పడింది అని అంటే మీకు 6,500 మీకు రిటర్న్ వచ్చేసేది ఫ్యూచర్లో మీరు ఎప్పుడు ఎక్స్చేంజ్ చేసుకున్నా సరే.
ఓకే ఓకే,
అండ్ అది కూడా కాకుండా మనకి నెంబర్ ఆఫ్ ప్లాన్స్ ఉన్నాయి మ్యామ్. అండ్ ఇందులో ఏంటి అంటే సపోజ్కి ఒక కస్టమర్ వచ్చేసరికి సో మంత్లీ ఒక అండ్ యావరేజ్న ఒక 5,000 ప్లాన్ చేసుకున్నారు. సో ఈ 5,000 ప్లాన్ అనేది సో టోటల్గా 11 మంత్స్ ఉంటుంది. ఈ 11 మంత్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత టోటల్గా కస్టమర్ కట్టే అమౌంట్ 55,000 అవుతుంది. ఈ 55,000కి కంపెనీ అనేది 1 మంత్ బోనస్ అనేది బెనిఫిట్ ఇస్తుంది 5,000.
5,000.
ఈ 60,000కి కస్టమర్ తీసుకునే రోజు ఏదైతే ప్రైస్ ఉంటుందో, అంటే బిల్లింగ్ ఆన్ the day ఏదైతే ప్రైస్ ఉంటుందో దాన్ని కన్సిడర్ చేస్తారు. సపోజ్కి ఆ రోజు ఒక 12 grams or 13 grams jewellery వచ్చింది అనుకోండి వెయిట్, ఆ వెయిట్కి డైరెక్ట్గా 0% వేస్టేజ్,
సూపర్ అండి. సో జనరల్గా మనకి మార్కెట్లో నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే ఈ బోనస్ 5,000 ఇస్తే మళ్ళీ
అంటే యా వేస్టేజ్ ఉండదు.
సో ఇక్కడ ఏంటంటే మనకి బోనస్ ఇస్తారు, ఏ ఛార్జెస్ కూడా లేకుండా మంచిగా ఉందండి.
సో 1 మంత్ బోనస్ కన్సిడర్ అవుతుంది అండ్ వితౌట్ వేస్టేజ్ అనేది మార్కెట్లో మేబీ ఎవరు ఇవ్వడం లేదు, బట్ మనమే ఇస్తున్నాం. సో కొంతమందికి ఎలా ఉంటుంది అంటే ఈ ప్లాన్ కాకుండా సో నాకు ఎవ్రీ మంత్ అనేది వెయిట్ ఎక్విప్మెంట్ అవ్వాలని అనుకుంటారు. సో కస్టమర్కి అదేంటి అని అంటే ఎవ్రీ మంత్ 5,000, సో 5,000 ప్లాన్ చేసుకుంటారు. 5,000 ప్లాన్ చేసుకుంటే ఆ రోజు గోల్డ్ రేట్ ప్రకారంగా వెయిట్ ఎంత అయితే వస్తుందో ఆ వెయిట్ అనేది యాడ్ అవుతూ వస్తుంది.
ఓకే,
సో ఫైనల్లీ వచ్చేసరికి కస్టమర్కి ఎంతైతే వెయిట్ వచ్చిందో సపోజ్కి 11.952 అప్రాక్స్ వచ్చింది అనుకోండి వెయిట్, దీనికి
వాళ్ళు నెల నెల కట్టిన డబ్బుతోటి గ్రామ్స్ వెయిట్ మనకి 11 గ్రామ్ 12 అప్రాక్సిమేట్గా వచ్చింది. ఓకే
వచ్చింది అనుకోండి, దీనికి వేస్టేజ్ టోటల్గా 0.
ఓకే అండి,
సో దీనికి ఈ ప్లాన్ బెటర్ అండ్ ఇది కూడా చాలా బెటర్. అండ్ కస్టమర్స్కి ఏంటి అని అంటే ఈ 2 ప్లాన్స్ అండ్ 3 ప్లాన్స్ కూడా మీకు చాలా బెస్ట్ అని చెప్పాలి. మార్కెట్లో ఎక్కడా లేని ప్రైజెస్ ఇవన్నీ కూడా.
నిజం. ఎందుకంటే ఈ ప్లాను మామూలుగా ఒక్కొక్క షాప్లో ఒకటే పెడతారండి.
అవును మేడం,
ఎయిదర్ ఆ అమౌంట్ అంతా కలిపి లాస్ట్లో ఆ రోజున్న గోల్డ్ రేట్ను బట్టి తీసుకునేలాగానే ఉంటుంది, లేకపోతే ఇట్లయినా ఉంటుంది. కానీ వీళ్ళు రెండు ఆపర్చునిటీ ఇస్తున్నారు, మీకు ఎలా కావాలంటే అలా యూటిలైజ్ చేసుకోవచ్చు.
రెండు ఇస్తున్నాము. అండ్ ఓల్డ్ గోల్డ్ ప్లాన్ అయితే మీకు 6 మంత్సే. అండ్ బయట ఎక్కడా కూడా లేదు.
యా,
బయట ఇదే ప్లాన్ మీరు ఎక్కడ చెక్ చేసుకున్నా సరే minimum to minimum 11 months to 1 year plan ఉంది ఇది.
అంటే జనరల్గా ఓల్డ్ గోల్డ్ ఇచ్చేసి 1 ఇయర్ వెయిట్ చేస్తే నో విఏతో తీసుకునే ఆఫర్స్ కొన్ని దగ్గరలు ఉన్నాయి.
సో మనం ఇచ్చేది ఇది మ్యామ్, ఇది మన ప్లాన్ కూడా అక్షయ పాత్ర అని చెప్పి నేమ్తో మనం స్టార్ట్ చేసాం ఇది.
ఆహా, ఏంటండి ఇది?
అదే మేడం ఓల్డ్ గోల్డ్ ప్లాన్ అని చెప్పాను కదా.
ఓకే,
సో అక్షయ పాత్ర అనమాట. సో సేమ్ బెనిఫిట్ ఇది.
సూపర్ అండి, చాలా మంచి ఆఫర్స్ అయితే ఉన్నాయండి. లైట్ వెయిట్ నగలు కూడా చూపిద్దాం సార్.
తప్పకుండా మేడం రండి.
యా, లైట్ వెయిట్ జ్యువెలరీలో ఎంత మంచి కలెక్షన్ ఉంటాయో చూద్దాము. ఇదైతే 65 గ్రామ్స్లో వచ్చేస్తుందండి. వడ్డానం కమ్ హారము. మనకి ఇది ఇట్లా యూ షేప్ లాగా కూడా వాడుకోవచ్చు. చూడండి ఎంత బాగుందో ఫినిషింగ్, అది నీట్గా వచ్చింది. పెండెంట్ ఏంటంటే డిటాచబుల్ ఇచ్చారు. మనకి వేరే హారాలకి మిక్స్ అండ్ మ్యాచ్ చేసుకోవాలన్నా, లేదంటే ఏదైనా బీడ్స్ నగలకి అలా మిక్స్ అండ్ మ్యాచ్ చేసుకోవాలన్నా చాలా బాగుంటుందండి. ఈ లింకులు కూడా మనకు 3 లింకులు ఇచ్చారు డైరెక్ట్గా ఇట్లా పెట్టుకోవడానికి అలాగా. సో ఇది వడ్డానంగా కూడా వాడుకోవచ్చు అండి. ఇంత ఫ్లెక్సిబుల్గా ఉంది. జస్ట్ 65 గ్రామ్స్లో వచ్చేస్తుంది మీకు. ఇలా వస్తుందండి హారం, 2 in 1 ఫెసిలిటీతో చాలా బాగుంది. అండ్ విఏ కూడా మనకి ఓన్లీ మ్యాక్స్ 12% విఏతో వచ్చేస్తుందండి. ఇదొకటి మీకు చాలా లైట్ వెయిట్, అరౌండ్ 44 గ్రామ్స్లో 40 గ్రామ్స్ అండి, 41 గ్రామ్ లోపలే ఉంటుంది ఈ నగ కూడా. ఇది మిడ్ లెంత్ హారం ఆర్ కొంచెం లాంగ్ లెంత్ హారం లాగా కూడా వాడుకోవచ్చు మనం. ఇక్కడ కొంచెం ఎక్స్టెన్షన్ చేసుకుని ఇలా. ఇది మరీ అంత లైట్ వెయిట్ లాగా కూడా అనిపించట్లేదు, బాగుంది, నీట్గా ఉందండి. 41 గ్రామ్స్లోనే ఒక మంచి హారం వస్తుంది, పెట్టుకుంటే కూడా బాగుంటుంది. ఇట్లా మిడ్ లెంత్ హారానికి అయితే ఒక మంచి ఆప్షన్ అనుకోవచ్చు. ఇలా వచ్చేస్తుందండి. ఇలా మనకి హారాలు, నెక్లెస్లు చాలా వెరైటీస్ ఉన్నాయి. నెక్స్ట్ మీకు నెక్లెస్ చూపిస్తున్నాను. సో ఇది కూడా మీకు కంప్లీట్లీ నక్షి డిజైన్ అండి. 31 గ్రామ్స్ అండి, ఇది 31 గ్రామ్స్.
ఎస్ మ్యామ్, 31 గ్రామ్స్లో వస్తుంది మనకి ఇది.
సో మీకు ఇంకా తక్కువ గ్రామ్స్లో కూడా ఉన్నాయి. 1 by 1 చూద్దాము. చూడండి, మంచి లైట్ వెయిట్ కాన్సెప్టే, బాగుంది డిజైన్ అయితే. సో నక్షినే కదండి ఇది.
Yes ma'am, deep next వస్తుంది.
so ఈ స్టోన్స్ బీడ్స్ అన్నిటికీ కూడా మనకి 65% రిటర్న్ వాల్యూ ఇస్తారు.
రీసేల్ వాల్యూ.
రీసేల్ వాల్యూలో జనరల్గా ఎవ్వరు ఇవ్వరండి. ప్రీమియం పర్ల్స్కి అలాంటి వాటికి ఇస్తారు, సర్టిఫికేషన్ ఉండే వాటికి. కానీ ఇక్కడ పెట్టిన చిన్న చిన్న స్టోన్స్కి ఎక్కడా ఉండదు రీసేల్ వాల్యూ. సో మీకు 65% రిటర్న్ వాల్యూ కూడా ఉంటుంది బిల్ మీ దగ్గర పెట్టుకుంటే. విఏ కూడా తక్కువ ఉందండి. ఇంకేం కావాలి మనకి? లైట్ వెయిట్లో నగలు ఉన్నాయి, ఇలా అన్ని ఆఫర్స్ ఉన్నాయి, అలాగే విఏ ఛార్జెస్ కూడా తక్కువగా ఉన్నాయి. ఇది ఇంకొక డిజైన్ అండి హారంలో.
సో
అవునండి, ఎంత 51 గ్రామ్స్ అంటే 5 తులాలు అండి. 5 తులాల మీద 1 గ్రాము. కానీ హారం చూడండి, ఇలా మనకి ఒక 10 తులాల్లో మీకు మంచిగా కమ్మలు, హారము, నెక్లెస్ మంచిగా తీసుకోవచ్చు.
చూడండి, సో అప్రాక్స్ ఇది ఎంత వెయిట్ ఉంటుంది అని చెప్పేసి అనుకుంటున్నారు మీరు?
గెస్ చేయండి ఒకసారి.
50-60 అలా ఉంటుందేమో అనుకుంటున్నాను sir.
No madam, just 45 grams.
45 గ్రామ్స్లో, అది కూడా లేయర్ హారం అండి. మామూలు ఒక సింగిల్ హారం అయితే మనకి ఇది ఇంకా వెయిట్ తగ్గిపోతుంది. 2 లేయర్ హారం వచ్చింది. సో జస్ట్ 45.5 గ్రామ్స్లో వచ్చేస్తుంది.
45.5 గ్రామ్స్లోనే చాలా బ్యూటిఫుల్గా స్టెప్ బై 2 స్టెప్స్లో వచ్చింది మనకి.
యా, బాగుంది కదా క్లారిటీగా నగా.
ఇక్కడ అమ్మవారు కూడా చాలా బ్యూటిఫుల్గా అండ్ సీజెడ్ కాంబినేషన్లో వచ్చారు.
ఓకే అండి. సో ఇది 12% విఏతో వస్తుందా సార్?
యా మేడం, 12% విఏతో చాలా తక్కువ.
ఓకే, నెక్స్ట్ మోడల్ చూద్దాము.
ఓకే,
సో ఇది ఒకటి వచ్చిందండి నెక్లెస్ డిజైన్లో మనకి సింపుల్గా ఇక్కడ లక్ష్మీ అమ్మవార్లు వచ్చేసి ఇక్కడ పీకాక్ డిజైన్ ఇచ్చారు, పెద్ద పెండెంట్. ఇక్కడ వచ్చేసి మీకు రూబీ ఎమరాల్డ్ మనకి కాంబినేషన్లో స్టోన్స్ ఇచ్చి సింపుల్ కస్టమైజేషన్ ఇచ్చారండి. సింపుల్గా ఒక నెక్లెస్ కావాలి అనుకుంటే ఒక మంచి ఆప్షన్. ఈ నగ వచ్చేసి మీకు 27 గ్రామ్స్లో వస్తుంది, 27.5 అలా పడుతుంది. విఏ కూడా 12% బిలోలో ఉంటుంది.
12%లోనే మ్యామ్. ఎందుకంటే ఇదే ఆర్నమెంట్స్ మీరు బయట కంపేర్ చేస్తే ఆల్మోస్ట్ 18 to 22% ఉంది.
ఓకే,
బట్ ఇదే మన దగ్గర జస్ట్ 12% మాత్రమే.
ఈ నగ వచ్చేసి మనకి 67 గ్రామ్స్.
బొట్టుమాల కలెక్షన్స్.
బొట్టుమాలకు చాలా క్రేజ్ ఉందండి ప్రజెంట్.
ఎస్ మేడం,
సో 67లో వచ్చింది. ఇవైతే మరి 15 తులాలు అలా కూడా ఉంటున్నాయి బయట జనరల్గా. మనకి బొట్టుమాల ఇప్పుడు అంటే కాసుల హారము, చంద్రహారము అలాగా బొట్టుమాల అని కూడా మన వాళ్ళు బాగా లైక్ చేస్తున్నారండి. సో అంతంత హెవీగా కుందంతో వద్దు అనుకుంటే మనకి ఇట్లా అచ్చమైన గోల్డ్ తోటి బొట్టుమాల హారం.
గోల్డ్లో కూడా సీజెడ్ కాంబినేషన్ వచ్చింది కాబట్టి చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది ఇంకా.
సో దీని ఏంటంటే వడ్డానం లాగా కూడా వాడుకోవచ్చు కదా సార్.
అవును మేడం.
సో సింపుల్ వడ్డానం లాగా కూడా బాగుంటుందండి. 67 గ్రామ్స్లోనే ఒక మంచి హెవీ వెయిట్ లుక్ తోటి చాలా బాగుందండి. నాకైతే పర్సనల్గా బాగా నచ్చింది. యూ షేప్ హారం, నార్మల్ పెండెంట్తో ఉండే హారాలు మన దగ్గర ఉన్నాయి అనుకుంటే ఇది మిడ్ హారం లాగా, షార్ట్ లాగా, లాంగ్ లాగా ఎలా అయినా వాడచ్చు, వడ్డానం లాగా. 67 గ్రామ్స్లోనే ఉంది. విఏ ఛార్జెస్ ఓన్లీ 12% అండి. చాలా బాగుంది, హైలీ రికమెండబుల్ డిజైన్. ఆల్రెడీ నగలు ఉండి ఇంకేదైనా కొత్త నగ కొనుక్కోవాలి అనుకునే వాళ్ళకి this is the best option అండి. నెక్స్ట్ ఇంకొక డిజైన్ అండి హారంలో. ఇది వచ్చేసి మీకు 59 గ్రామ్స్ అలా పడుతుందండి ఈ హారము. ఇలా కింద వచ్చేసి మీకు ఇలా పెండెంట్ ఉంది. మనం కావాలి అవసరాన్ని బట్టి మనం ఇక్కడ లింక్స్ కూడా పెట్టించుకొని దీన్ని వేరే వాటికి డిటాచబుల్గా కూడా వాడుకునే ఫెసిలిటీ ఉంటుంది. ఇదంతా కూడా రూబీ స్టోన్తో వచ్చింది. ఇక్కడ ఈ మధ్య అన్ని షోరూమ్స్లో కూడా ఇలాంటి నగలే వస్తున్నాయండి. 2 లేయర్ సింపుల్గా మీకు ఇట్లా గ్రేడియేట్ అవుతూ వస్తాయి. పైన లక్ష్మీ అమ్మవారు, కింద పీకాకు, కిందంతా మువ్వలు వచ్చాయి, గోల్డ్ మువ్వలు. ఇలా ఇక్కడ వరకు మనకి లక్ష్మీ అమ్మవారు ఇలా డిజైన్ తీసుకున్నారండి. హెవీగా కనిపిస్తున్నప్పటికి కూడా మనకి 59 గ్రామ్స్లో అంటే 6 తులాల లోపలే వస్తుంది ఈ నగ కూడా మీకు. ఇలా హెవీ బ్రైడల్ నగలాగా బాగుంది. అంటే ఇది ఇంక్లూడింగ్ చైన్, మళ్ళీ మనం చైన్ తీసేపించుకున్న వెయిట్ తగ్గుతుంది కదా.
సో ఈ డిజైన్ చూడండి మేడం, చాలా బ్యూటిఫుల్గా వచ్చింది లక్ష్మీదేవి కూడా పొటాస్ కాంబినేషన్లో.
ఓకే,
అండ్ ఈ వెయిట్ కూడా మీరు కన్సిడర్ చేస్తే జస్ట్ 27 గ్రామ్స్ మాత్రమే.
27 గ్రామ్స్లో హారము.
Yes madam.
సో ఓనీల్ ఫంక్షన్స్కి అలాంటప్పుడు ఒక నగ కొనుక్కోవాలి అనుకుంటే చూడండి ఎంత బాగుందో, సింపుల్గా ఎలిగెంట్గా భలే ఉందండి. దీనికి కూడా 12% విఏనా అండి?
ఎస్ మేడం, మన దగ్గర ఏదైనా 12 మించి లేదు మన దగ్గర.
ఓకే, సూపర్.
2తో స్టార్ట్, 12తో ఎండ్ అవుతుంది.
2% నుంచి 12% దాకా.
Yes madam.
Next ఇంకొకటి అండి, దీని కస్టమైజేషన్ కింద చాలా బాగా చేశారు. సింపుల్ నెక్లెస్ అండి, మనకి గుండ్లుతో వచ్చింది. 26 గ్రామ్స్ అలా పడుతుంది. ఇక్కడ అంతా గుండ్లు ఇచ్చేసి ఇక్కడ సాలిడ్ డిజైన్ లుక్ తీసుకొచ్చారు మీకు. మంచి ట్రెడిషనల్ నగ. ఇదొక హారం. సో లక్ష్మీ అమ్మవార్లే వచ్చారు. యాంటిక్ ఫినిష్ కదా సార్ ఇది?
Yes madam, total antique finishing వస్తుంది అది.
Black antique finish.
Yeah madam, deep నక్షి అంటారు కూడా మీకు నెక్
Okay. సో లక్ష్మీ అమ్మవార్లే ఇట్లా గ్రేడియేట్ అవుతూ ఇక్కడ పీకాక్స్ వచ్చేసాయండి. ఈ నగ వచ్చేసి 47 గ్రామ్స్ అలా పడుతుంది. బాగుందండి ఈ హారం కూడా. ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ ఉంది కదా, లైట్ వెయిట్లో మీరు ఒక 10 తులాలు టార్గెట్ పెట్టుకొని వచ్చేసారంటే అన్నీ దొరికేస్తాయి. హారము, నెక్లెస్, గాజులు, అలా మీకు ఆల్ ఆప్షన్స్ తీసుకోవచ్చండి. సార్ గాజులు అయితే మన దగ్గర ఎంత పడతాయండి?
స్టార్టింగ్ 10 గ్రామ్స్ నుంచి ఉన్నాయి మేడం నక్షిలో.
ఇది ఒక 50 గ్రాములు అనుకొని, నెక్లెస్ ఒక 20 గ్రాములు అనుకొని, ఒక రెండు 10 10 గ్రాములు గాజులకి, ఒక 10 గ్రాములు కమ్మలకి వేసుకుంటే 10 తులాల్లో మొత్తం బ్రైడల్ సెట్ వస్తుంది.
అవునండి, మొత్తం ఎస్ మేడం, మొత్తం వడ్డానంతో కలిపి 200 గ్రామ్స్ లోపే ఇస్తాం మనం.
గ్రేట్ అండి నిజంగా. అది కూడా మళ్ళీ ఆప్షన్స్ కూడా ఎక్కువ ఉంటాయండి, తక్కువ ఆప్షన్స్ ఏమి ఉండవు. ఎనీ ఆఫ్ the store, నేను కూకట్పల్లి విజిట్ చేశాను, సుచిత్ర విజిట్ చేశాను, ఇక్కడ కొత్తపేటలో చూస్తున్నాను. కలెక్షన్స్ కూడా అంతే హెవీగా ఉంటాయి. చూడండి మనకి ఈ ఫ్లోర్లోనే ఇదంతా కూడా బ్రైడల్ నగలు, ఇలా హెవీ నగలతోనే ఈ ఫ్లోర్ అంతా కూడా ఉందండి. సో మీరు నియర్ బై ఉండే వాళ్ళైతే ఒకసారి విజిట్ అవ్వండి, డెఫినెట్గా you will get satisfied. నగలతోనూ అలాగే తక్కువ విఏ ఛార్జెస్తోనూ అలాగే వీళ్ళు ఇస్తున్న స్కీమ్స్తో కావచ్చు, లేదంటే వీళ్ళు రిటర్న్ వాల్యూ పెట్టారు కదా 65%, ఇలా అన్ని విధాలా మనకి బాగుంది కదా. ఇది ఇంకొక నగ అండి, ట్రెడిషనల్ గోల్డ్ నెక్లెస్ 17.4 గ్రామ్స్ అలా పడుతుంది. సో ఇది ఒక నగ అండి, సింపుల్గా నెక్లెస్ మీకు. ఇది మీకు 25 గ్రామ్స్ అలా పడుతుందండి.
చాంద్బాలి ప్యాటర్న్తో వస్తుంది అది.
చాంద్బాలి ప్యాటర్న్ అంటే ఒకవేళ మరీ ట్రెడిషనల్ లక్ష్మీదేవి అలా కాకుండా వేరే ఏదైనా మోడల్ కావాలి అనుకుంటే ఈ ఆప్షన్ కూడా బాగుంది, సింపుల్గా ఉంటుంది. బాలి స్టైల్ అంటే మరి అన్ని నక్షి కామన్ లక్ష్మీదేవి పీకాక్స్ అలా కాకుండా కొంచెం డిఫరెంట్గా కావాలంటే ఇలాంటి ఆప్షన్స్ కూడా ఉంటాయి. సార్ ఈ నగ గురించి చెప్పండి.
సో చాలామంది ఏంటంటే ఆల్మోస్ట్ ఇది వెయిట్ చూడండి అప్రాక్స్ ఎంత ఉంటుంది అనుకున్నట్టయితే వెయిట్ బొట్టుమాల టైప్లో మనకు వస్తుంది ఇది కూడా. సో అండ్ టోటల్ లక్ష్మీదేవి వస్తుంది and emerald CZ ruby pearls కాంబినేషన్లో వస్తుంది మనకి ఇది.
ఒక 80 గ్రామ్స్ దానిలాగా హెవీగా కనిపిస్తుంది.
బట్ ఇది వెయిట్ జస్ట్ 52 గ్రామ్స్ మాత్రమే.
52 గ్రామ్స్ అండి. ఒకసారి నేను పెట్టి చూపిస్తే మీకు లెంత్ ఎంత ఉంది ఏంటి అనేది అర్థమవుతుంది. కాసు హారము. సో దీనికి కూడా పెండెంట్ మనం డిటాచబుల్ పెట్టించుకోవచ్చు.
ఇలా వస్తుంది. సార్, మనకి ఇప్పుడు ఈ కలర్ వద్దు, పింక్ కావాలి అంటే కూడా అట్లా ఇస్తారా?
చేసిస్తాం మేడం. కస్టమైజేషన్ ఏమైనా కలర్, ఇప్పుడు సపోజ్ చాలామంది ఏమంటున్నారంటే బ్లాక్ వద్దు నాకు ఎల్లో కలర్ కావాలి, సో ఎల్లో వద్దు నాకు బ్లాక్లో కావాలి అనుకునేటప్పుడు మనం ఏంటంటే కస్టమర్కి ఏ విధంగా నచ్చుతుందో సో ఆ విధంగా మనం మోడిఫై చేసిస్తాం. నో ప్రాబ్లం మ్యామ్ అది.
ఓకే, సో ఇది ఒక సెట్ అండి. ఈ విధంగా మనకి 24 గ్రామ్స్ అలా పడుతుంది. సో మనకి తెలుగు వాళ్ళకి బాగా కామన్గా ఎక్కువగా ఈ నగలు కూడా కొంటుంటాము. అంటే మరీ హెవీగా యాంటిక్ పాలిష్ రాకుండా గోల్డ్ పాలిష్ వచ్చి మళ్ళీ మధ్యలో కొంచెం సింపుల్ పాలిషింగ్ అనేది మార్చారు. సో that trend అటు ఇటు అయినా మనకి బాగుంటుంది. 43.5 గ్రామ్స్, 44 గ్రామ్స్లో వచ్చేస్తుందండి.
కానీ 44 గ్రామ్స్లో చాలా హెవీగా గ్రాండ్గా కనిపిస్తుంది మ్యామ్ అది.
అవును. సో ఇక్కడ కూడా మెష్ చైన్ పెట్టారు కదా, సో that ఇంకా మంచి హెవీనెస్సే ఉందండి.
అవును మ్యామ్.
సో మంచిగా బుట్టలు కూడా కలిపి మీరు 50 గ్రామ్స్లో తీసేసుకోవచ్చు.
ఎస్, జస్ట్ 5 తులాస్లో మీకు విత్ జుమ్కీస్తో వస్తుంది.
ఇంకా ఎక్కువ అడిషనల్ ఛార్జెస్ కూడా తక్కువే ఉంటాయి కాబట్టి మీరు ఈజీగా తీసుకోవచ్చు. ఇది మనకి 23 గ్రామ్స్ అలా పడుతుందండి. ఇది కూడా లేయర్డ్ హారమే.
బీడ్స్.
ఇది ఒక నగ మీకు ఇది అరౌండ్, సో ఈ నగ అయితే మీకు 58.5 గ్రామ్స్ అలా పడుతుంది హారము. సో ఈ నగలో ఏంటంటే మనకి సీజెడ్స్, డబుల్ లేయరు ఇలా మంచి క్రియేటివ్గా ఉంది నగ. అండ్ ఇది ఒక డిజైన్ ఉంది చూడండి, కాసుల పేరులోనే సింపుల్గా చాలా లైట్ వెయిట్ అండి. 36 గ్రామ్స్లో వచ్చేస్తుంది. జస్ట్ 36 గ్రామ్స్లో కాసుల పేరు, డిజైన్ కూడా బాగుంది. సార్, మీరు ఇంకా నెక్స్ట్ ఏం చూపిస్తున్నారండి?
అవును. నెక్స్ట్ ఏంటి అని అంటే ఒక 2 తులాల్లో హారం చూపిద్దాం అనుకుంటున్నాను మేడం.
షూర్. అది కూడా రాణి హారం పెండెంట్తో.
అవును మేడం.
వావ్,
సో జస్ట్ ఏంటి అంటే ఇది 2 తులాలు జస్ట్ 20 గ్రామ్స్లోనే చాలా పర్ల్స్ కాంబినేషన్తో బ్యూటిఫుల్గా వస్తుంది డిజైన్.
అవును,
ఒకసారి జస్ట్ మీరు ట్రై చేయండి.
20 గ్రామ్స్. ఇది పర్ల్స్ కూడా మనకి గోల్డ్ కలర్ అయ్యేసరికి హెవీ లుక్ ఉంటుంది. పట్టు చీరల మీదకి దాని మీదకి బాగా కనిపిస్తుంది.
అవును మేడం.
చూడండి, ఇప్పుడు ఈ చీర మీద కూడా ఎంత బాగా కనిపిస్తుందో. ఇది మనకి రాణి హారం పెండెంట్ అంటారు కదా, మనం కొద్ది రోజులు ఇది వాడాక ఏదైనా వేరే లాంగ్ హారమ్స్ దానికి కూడా పెట్టించుకోవచ్చు. చాలా బాగుంది. ఇది కూడా మనకి డబుల్ పెండెంట్ కాన్సెప్ట్ అండి. ఇందులో మనకి డబుల్ పెండెంట్ ఉంది కదండి, ఒకటి డిటాచబుల్ పెట్టించుకొని మనం వేరే బీడ్స్ వాటికి కూడా సింపుల్గా ఇప్పుడు ఇలాంటి పర్ల్ వరుసకి ఒకటి సింపుల్గా పెట్టుకోవచ్చు.
అవును మేడం.
అన్నిటికీ ఇంత హెవీ నగ పెట్టుకోలేం కదా, అలా మల్టిపుల్ యూజెస్ చేసుకోవచ్చండి. ఓకే, ఇలా ఇవే కాకుండా మీరు ఇక్కడ చూడొచ్చు, డిజైనర్ నగలు కానీ వడ్డానాలు కావచ్చు. ఇటువైపున ఇవన్నీ లైట్ వెయిట్ కదా, కొంచెం హెవీ వెయిట్లో కావాలి అంటే కూడా చాలా మంచి ఆప్షన్స్. హెవీ వెయిట్ అంటే మరి 120 గ్రామ్స్ అలా ఏం కాదు. ఈ నగ వచ్చేసి మీరు 87 గ్రామ్స్ అండి. ఈ హారం మనకి ఓన్లీ 87 గ్రామ్స్. ఇది కూడా అంతే, ఒక 120 గ్రామ్స్ నగలాగా కనిపిస్తుంది. నగ వర్క్మ్యాన్షిప్ చూడండి మీకు ఎంత బాగుందో కదా. ఇలాంటి నగలు ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయండి మనకి ముకుందా జ్యువెలర్స్లో. ఈ వీడియోలో మనం అన్ని గోల్డ్ లుక్తో ఉండే లైక్ హారాలు, నెక్లెస్లు చూసాము. నెక్స్ట్ వీడియోలో నేను మీకు లైక్ బ్యాంగిల్స్, కమ్మలు, వడ్డానాలు, ఇంకా తాళీ చైన్స్, బ్లాక్ బీడ్స్ ఇవన్నీ ఉన్నాయి. సార్, ఇంకొక వీడియోలో మళ్ళీ చూపిద్దాం.
తప్పకుండా madam.
Thank you for watching.
Thank you.